వాటి పేరు 84 పన్నాల్లో కొంత బ్రాహ్మణం పోయింది, బ్రాహ్మణం కథలు అవి పోయినాయి. 34 పన్నాలు మంత్రములు. ఆ మంత్రములు వరకైనా మెల్లిగా 3 ఏళ్ళు 4 ఏళ్ళు నెలకు 10 పన్నాలు, సంవత్సరానికి 10 పన్నాలు తేలిగ్గా అయితే అలా చెప్పుకోమన్నారు. అది ఉపయుక్త మంత్రాలు. దాంట్లో నమకజమకాలు కూడా వస్తాయి. అటువంటి నమకజమకాలు చెప్పుకుని బ్రాహ్మణుడు దీని పేరు నమ్మకం కాబట్టి ఆ నమ్మకం ఎన్నిసార్లు చెప్పుకున్నా పరమేశ్వరుడు రుణపడి ఉంటాం. కొంతమంది మా గురువులు పూర్వంలో చూసా నేను, రోజు 11 సార్లు చెప్పేవాళ్ళు. మా నాన్నగారు మహాశివరాత్రి నాడు 121 సార్లు పారాయణ చేసేవారు. ఆ రోజు మా నాన్నగారు పొద్దున్నే అగ్నిహోత్రం కాగానే మహాన్యాసం ఒకసారి చెప్పి, మహాన్యాసం ఒకసారి చెప్పడం కానీ ప్రతి 11కి మహాన్యాసం చెప్పక్కల్లా, మహాన్యాసం ఒకసారి చెప్పేసి 121సారి రాత్రి ఆయనకి 8-9కి అయిపోయేది. అప్పుడు 11 సార్లు అభిషేకం చేసేవారు. ఇది మా నాన్నగారు శివరాత్రి ఉత్సవం బాగా చేశారు, అది మాకు తెలుసు. మేము చూసాం. ఆ రోజు మాకు చదువు ఉండేది కాదు, మేము కూడా ఏదో కృష్ణారావు అంటే చేయడం, లేదా ఇందా వారు చెప్పినట్టు అల్లర్లు చేయడం, అది విషయం. అందుకోసమని ఆ శివరాత్రి ఉత్సవం బాగా జరిగేది. ఎందుకని ఏక ఏవ రుద్ర న ద్వితీయాయతస్థే, మనకు శివకేశవులు భేదం లేదనే మనకు అద్వైత సిద్ధాంతం. అయినప్పటికీ ఒకచోట వేదం మరి విషువ్యాప్తం అని చెప్పి విష్ణుమూర్తి మొత్తం సర్వత్రా ఉన్నాడు అని చెప్పి విషువ్యాప్తం అని చెప్పి విష్ణుమూర్తిని చెప్పి ఇక్కడ రుద్రుణ్ణి చెప్పడంలో ఏక ఏవ రుద్ర న ద్వితీయాయ నతస్థే, రెండో వాళ్ళు లేడయ్యా, ఎవరున్నారయ్యా? ఏక ఏవ రుద్ర, పరమేశ్వరుడే ఉన్నాడు. ఆ పరమేశ్వరుణ్ణే మనం ఆరాధించాలి. అంతకంటే మనం చేసే పని ఏమీ లేదు. అది ఎంత చేతనైతే అంత చేసుకున్న వారు చేసుకున్నంత మహాదేవ. మీరు ఈ 30 రోజులు చేస్తున్నారంటే నాకు చాలా ఆనందం కలిగి, రోజునే రాలేకపోయినా ఇవాళ మధురైన సమాపజేతు కాబట్టి ఇవాళైనా వచ్చి మీరు ఆరాధించేటువంటి ఆ రుద్రుణ్ణి ఎట్లా అయితే ఆరాధిస్తూ ఉంటారో అలా ఆరాధించే వాళ్ళు మేందరూ కూడా రుద్రస్వరూపులని నా అభిప్రాయం. వేదమే చెబుతోంది ఆ మాట. కాబట్టి రుద్రస్వరూపులు దర్శనం చేయాలి అని చెప్పి రావడంలో తాత్పర్యం. అదే ఇంకొక విషయం, ఈ నమక విషయంలో నమ్మకం యతీశ్వరుడు కూడా పారాయణ చేయాలి నమ్మకం, ఎందుకంటే మోక్షం కోసమని. చమకం అనేది కోరికలు. వాజశ్చమే ప్రసవశ్చమే ప్రయతిశ్చమే అని అగ్నావిష్ణువు మొదలు పెడితే వాజశబ్దానికి అన్నం అర్థం. అన్నాదులు మాకన్నీ ఇవ్వవలసింది. అన్నం మొదలుగా ఇస్తే రయిశ్చమే రాయశ్చమే, రయి అంటే ధనం, రాయ అన్నీ మాకు కావాలి. యవాశ్చమే గోధుమాశ్చమే మధురాశ్చమే, ధాన్య విశేషాలు. కాబట్టి అవన్నీ కావాలి. చమే చమే అంటే మాకు ఇవన్నీ ఉండాలని చెప్పి చమకం. నమ్మకంలో అసలు ఏ కోరిక లేదు, ఆయన యొక్క స్తోత్రమే. నువ్వు అటువంటి వాడివి హరికేశాయోపవీతయే, అందువల్ల నువ్వు అటువంటి వాడివి ఇటువంటి వాడిని చెప్పి నమస్తే రుద్రమన్యవే మొదలుపెట్టి 11 వాకాలు కేవలం ఆయన స్తోత్రమే. ఇందులో ఆయన మనం కోరేది నమ్మకంలో ఏమీ లేదు, ఏమీ లేదు. ఇంకా ఆయన భయంకరంగా ఉంటే మాకు భయంకరంగా మా పట్ల నువ్వు ఉండొద్దని చెప్పి పరమే వృక్షాయుధం నిధాయ కృత్తిం వసాన ఆచర పినాకం బిభ్రదాగై నీ దగ్గర గొప్ప ఆయుధాలు ఉన్నాయి, ఆ ఆయుధములు ఏం చేస్తావంటే మా పట్ల మా దగ్గర తీసుకురావద్దు. ఆయుధాలు నీకు అవసరమే, నువ్వు ఉపయోగించవచ్చు. ఎవరికి వాడే అప్లికేషన్ పెట్టున్నాడు మా దగ్గర ఉపయోగించవచ్చు అని. ఎంత అల్లరి చేసేవాడైనా ఆయుధాలు ఉపయోగిస్తే భయపడతాడు. అందువని అక్కడ ఏమంటున్నా అంటే పరమేశ్వరుని పరమే వృక్షే ఆయుధం నిధాయ, నీ దగ్గర గొప్ప ఆయుధములు ఉన్నాయే అవన్నీ వృక్షం మీద పెట్టేసుకో. మాకు ఎలా కనిపిస్తావంటే కృత్యం వసాన ఆచరతి నాగం బిభ్రదాగహి. మాకు మామూలుగా నువ్వు చక్కగా నీ వేషం ఏముందో మామూలు వేషం శివ తను మంగళప్రదమైనటువంటి శరీరంలో మాకు కనిపించు, మాకు ఆనందం, నిన్ను మేము చూడగలం. అంతేగాని త్రినేత్రం ధరిస్తే మేము చూడలేము, మాకు భయం. అంటే త్రినేత్రం ఎందుకు ఆయనకి మనందరూ రెండు నేత్రాలు అంటే ఆయన మూడో నేత్రం ఎందుకంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అది అవసరం. దుష్టులైన వాళ్ళకి ఒక ముళ్ళుకర్ర పెట్టి పొడవాల్సిందే. అది మరి వారి వారి సమయాన్ని బట్టి వారి వారి సంస్కారాన్ని బట్టి ఎప్పుడు ఎప్పుడు ఆ ఇబ్బంది పెడతారో మనం చెప్పలేము. కాబట్టి మనకు ఎప్పుడు కావాలి ఏంటంటే పరమేశ్వరుని యొక్క ఆరాధనే మనకు కావాలి. అందులో ఇది కార్తీక మాసం చాలా విశేషం. ఇట్లా నమ్మకంలో అనేక సార్లు చెప్పి దీని పేరు నమ్మకం అయితే ఆ మకార ద్విత్వం పలకకుండా నమ్మకం నమ్మకం చెప్పండి, మాకు నమ్మకం చెప్పండి అంటున్నారు. కానీ దాని పేరు నమ్మకం. ఆ నమ్మకం పేరు నమస్తే రుద్రమన్యవే మొదలు. కాబట్టి ఈ పారాయణ కనీసం ఇప్పుడంటే రోజు అభిషేకం చేస్తున్నారు. మీ ఇంట్లో మీరు దేవతార్చన ఉన్న వాళ్ళు రోజు అభిషేకం చేసుకోవచ్చు. దేవతార్చన లేని వాళ్ళు కనీసం పారాయణ చేసుకోవాలి. నమ్మకం మూడు పూట్ల కూడా పారాయణ చేసుకోవడం, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి. అంటే ఇవన్నీ అవకాశాలను బట్టి చెప్పడం, అంతేగాని మీకు అవకాశాలు ఎలా ఉంటాయి, ఉండవు. ఉండకపోయినా ఆ పరమేశ్వర ఆరాధన చాలా గొప్పది. ఆయన కంటే మనం చేయగలిగిన విశేషం లేదు. అందరం చివరికి ఇడారే ఓహో మనోయజ్ఞనీ అని చెప్పి ఇడ స్తుతవు చెప్పి ధాతువ ఇడ శబ్దానికి స్తుతి. కాబట్టి ఆయన్ని పరమేశ్వరుణ్ణి మనం మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధ్యా ఏదో నమ్మకం చెబుతున్నా, ఏదో ఆ పనులు ఉన్నాయి ఈ పనులు ఉన్నాయి ఉంటే కొంచెం మార్కులు తగ్గిపోతాయి, అంతకంటే ఏం లేదు. కాబట్టి యద్ధి మనసాధ్యాయతి తద్వాచా వదతి తత్కర్మణా కరోతి, అదే త్రికరణి. త్రికరణ శుద్ధ్యా అలా కూర్చుని మనం నమ్మకం చెబుతుంటే ఆ ఈశ్వరుడే మనకు కనిపిస్తాడు. మరి అంతసేపు 27 పనులు చెప్పేంత వరకు మన మనస్సు నిలుస్తుందా? మరి చంచలం హి మన కృష్ణ అన్నాడు భగవద్గీతలో, నా మనస్సు అటు ఇటు పోతుందయ్యా అన్నాడు. దాన్ని నిలబెట్టుకోవడమే యోగం. యోగ చిత్త నిరోధ. ఈ కాసేపు మా నమ్మకం మహా చెబితే ఎంత నిదానంగా చెప్పేవాడైనా పావు గంట చెబితే నమ్మకం ఎక్కువ. 5 నిమిషాలు 10 నిమిషాలు పావు గంట. ఈ 15 నిమిషాలైనా 24 గంటల్లో మనం ఆ స్థిమితం పెట్టుకుని చెప్పకపోతే నూటికి మార్కులు రావడం కొంచెం తక్కువ అయిపోతుంది. అంతకంటే పారాయణ ఫలితం వస్తుంది, ఫలితం రాకపోదు మార్కులు తగ్గిపోతాయి. అందువల్ల ఏ పని చేసినా శ్రద్ధా విరహితం కర్మ అని భగవద్గీతలో చెప్పాడు. శ్రద్ధ లేని కర్మ పనికిరాదయ్యా అన్నాడు. అందువల్ల భక్తి శ్రద్ధలుగా నువ్వు నిధనపదయ నమః చెప్పు, భవాయ దేవాయ నమః చెప్పు, కేశవాయ నమః చెప్పు, ఏం చెప్పినా ఆ పరమేశ్వరుని. అందుకనే సగుణోపాసన నిర్గుణోపాసన అని చెప్పాడు. దాదాపు మనందరం ఇంకా సగుణోపాసనలోనే ఈ సగుణోపాసన చేయగా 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 కంచి పరమాచార్య, శృంగేరి వారు అటువంటి వారికి వస్తే మోక్షానికి వెళ్ళేందుకు నిర్గుణోపాసన అప్పుడు వస్తుంది. సగుణోపాసనకి ఇగో విష్ణు, ఆదిత్య, గణపతి ఈ మూర్తులు పెట్టుకుని శాలిగ్రామ శిల పెట్టుకుని వీటికి పూజ చేసుకోవడం అనేది మన కర్తవ్యం. ఇది ఆదిశంకరాచార్యులు వారు ఉపదేశం చేశారు. పంచాయతన పూజ, షణ్మత స్థాపన. షణ్మతం అంటే ఆ రోజు సుబ్రహ్మణ్యం, అదే సంతానానికి కారణం. కాబట్టి షణ్మత స్థాపన కూడా ఆయన కాబట్టి, శంకరాచార్యులు వారు కాబట్టి ఆ పూజలు మీరు ఎటు చేస్తున్నారు. చేసేవారి దగ్గర ఇంకా బాగా చేయమని చెప్పాలి. చేయని వారి దగ్గర నాయన నువ్వు కూడా చేస్తే బాగుంటుందయ్యా, వారు చేశారు. రామచంద్రమూర్తి గారు 27 సంవత్సరాలు చేస్తున్నారు. మరి భాగ్యనగర్లో నేను 27 సంవత్సరాల నుంచి ఇంకోటి చేస్తున్నాననే మాట ఇంతవరకు నేను వినలేదు. ఆయన చేసి ఉండొచ్చు, నేను ఎంతవాడిని, నేను అల్పుణ్ణి, చాలా తక్కువ వాడిని. అందువల్ల నేను వెళ్ళేది 25 సంవత్సరాల నుంచి ఇలా ప్రతిరోజు కార్తీకంలో అభిషేకం చేస్తున్నారు. నేను సిటీలో మరి ఎన్ని లక్షల జనాభా ఉన్నారో మీకు తెలుసు, వెళ్ళా. మరి ఈ భాగ్యం ఈ మణిద్వీపానికి పట్టింది అంటే ఇది మహాపుణ్యం. ఇది మా పరమ గురువులు వారి యొక్క ఆశీస్సులతోటి, ఈ అధిష్టాన దేవత అయినటువంటి రుద్రుడికి వాళ్ళ సంకల్పంతో ధియోయోన ప్రచోదయాతోటి ఈ గాయత్రి మొదలగు ఇత్యాదులన్నీ కూడా, ఇటువంటి ఆధ్యాత్మిక విచారాలన్నీ కూడా వారికి కలగడానికి కారణం ఏంటంటే మా పరమ గురువులు, వాళ్ళ సోదరులు, వాళ్ళ యొక్క ఆ రోజు వాళ్ళందరూ మాయకులు కాదు, అమాయకులు. వాళ్ళు నా పోటీ వాడిని కొంచెం మాయకుడినే, నేను అమాయకుడిని కాదు. ఎందుకంటే వస్తానని చెప్పిన రోజు రాను, వస్తానని చెప్పిన టైంకు రాను. మరి అది మాయే. మరి మాట నిలబడద్దు. మరి సత్యవ్రతుడు అంటే రామచంద్రమూర్తి చెప్పారు కానీ ఇంకోటి చెప్పలేదు కదా. మరి అటువంటి సత్యవ్రతులు మనం ఎందుకు కాలేకపోతున్నాం అంటే మన మనశ్శుద్ధి లేదు. మనశ్శుద్ధి ఉంటే బాగానే ఉంటుంది. అందువని కాబట్టి చాలా గొప్ప విషయం ఈ చేసే కార్యక్రమం. మరి దీంట్లో ఒక మంత్రం కూడా చెప్పి పూర్తి చేస్తాను నేను. ఈ మంత్రంలో ఏమున్నదయ్యా అంటే మామూలుగా ఒక్కొక్క మంత్రంలో విశేషాలు ఉంటాయి. మనకి వేదం మనకి స్నేహం అని చెబుతుంది. వేదపురుషుడు నేను నీకు స్నేహితుడిని అని చెప్తున్నాడు. యస్తిత్యాజ సఖివిదగం సఖాయం నతస్య వాచ్యపి భావో అస్తి యదీగుం శృణోత్యలకగుం శృణోతి నహి ప్రవేద సుకృతస్య పంథామితి. సుకృతస్య పంథ అంటుంది. మంచి మాకు మేము కృతకృత్యులు అయ్యేందుకు మాకు మార్గం చెప్పమంటుంది. ప్రతివాడు కృతకృత్యులు కావాలి మానవుడైన వాడు. ఆ కృతకృత్యులు అయ్యేందుకు మార్గం ఏమిటంటే ఎస్తిత్యాజ సఖివిధగం సఖాయం. ఇది దాదాపు 2-3 చోట్ల ఉంది ఈ మంత్రం. స్వాధ్యాయ బ్రాహ్మణంలో ఒక చోటు ఉంది, అరుణంలో ఒక చోటు ఉంది. ఏమిటి ఈ మంత్రం యొక్క గొప్పతనం అంటే, సఖివిత్తు అయిన వాడికి నేను సఖా, నేను స్నేహితుడిని. సఖివిత్తు అనే శబ్దానికి నన్ను ఎవడైతే త్రికరణ శుద్ధ్యా గుర్తిరుగుతాడో, ఈ వేదాలు ఫలిస్తాయండి, ఈ మంత్రాలు ఎన్ని చూసామండి మేము అనేవాడి పట్ల అసలు ఈ వేదాల సంబంధమే లేదు. అయ్యో, వేదమే మనకి శరణ్యం, వేదైక శరణ్యం, వేదం మూలమే మనకి. ఏ భారత భాగవత రామాయణాలు, అష్టాదశ పురాణాలు, ఉపపురాణాలు అన్నీ కూడా వేద మూలకమే. ఈ నమ్మకం ఎవరైతే తెలుసుకుని సఖివిత్తుగా నన్ను ఎవరైతే స్నేహంగా అనుకుంటాడో వాడికి నేను స్నేహితుడిని. అలా అనుకోని వాడికి నేను స్నేహితుడిని కాదు అని వేదం చెబుతుంది. యస్తిత్యాజ సఖివిదగం సఖాయం, సఖివిత్తు సఖాయం. నన్ను ఎవరైతే బాగా గుర్తుపెట్టి అమ్మో నాకు వేదం కంటే ఇంకోటి లేదండి అని మనసా వాచా కర్మణ వాడు ఆచారం కానీ వ్యవహారం కానీ అలా ఎవడైతే ఉంటాడో వాడికి నేను స్నేహితుడు. ఆ స్నేహితుడికి నేనేం లోపం చేయను, ఏది కావాలంటే అది ఇస్తాను. అయితే ఏది కావాలంటే అది ఇస్తే మరి మానవుడికి కష్టాలేంటి, సుఖాలేంటి అంటే అది చేసుకున్న దాన్ని బట్టి వస్తుంది. చేసుకున్న వారి చేసుకున్నంత మహాదేవ. మన ఇంట్లో ఒక శాఖం చేసుకుంటే ఇంకో శాఖం రాదుగా. వాళ్ళ శాఖం చేసి మన ఇంట్లో శాఖం రావాలంటే ఎట్లా వస్తుంది? వాళ్ళు చేసుకుంది వేరు, మనం చేసుకుంది వేరు. అందుకని కాబట్టి వేదాన్ని నమ్ముకుంటే మనకి అన్నీ కూడా ఆ మార్గాలు కూడా, మన మార్గం కూడా బాగుంటుంది. మన మార్గం బాగుండడం కోసం అజ్ఞానే సుపథారాయే ఎన్నిసార్లు చెప్పినా అజ్ఞానే సుపథారాయే ఎందుకు, అగ్నినే ప్రార్థించడం ఎందుకు? రుద్రోవా ఏష యదగ్ని, రుద్రోవా ఏష యదగ్ని. 25 సంవత్సరాలు అయింది కాబట్టి పై సంవత్సరం అయినా నా అభిప్రాయం ఇవాళ రోజున మరి మీకు సెలవు ఉండదు. మీకు లేదా సెలవు లేకపోతే కార్తీక మాసం మొత్తం ఆదివారం కానీ రుద్రహోమం కూడా చేసేద్దాం. ఆ రుద్రహోమం నాడు నేను కూడా పాల్గొనే అవకాశం నాకు ఈశ్వరుడు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకనంటే రుద్రుడు అగ్నిస్వరూపం. రుద్రోవా ఏక యదగ్ని. ఒక్కసారి నమ్మకం చెప్పి చమకం చెప్పి హోమం చేస్తే ఆ పరమేశ్వరుడు ఎందుకని అగ్ని సర్వా దేవతా, దేవతలందరికీ మూలం అంటే అగ్ని. అందువల్ల అగ్నిహోత్రంలో మనం హోమం చేయాలి. అందువల్ల పై సంవత్సరం నుంచి అదొక ఏర్పాటు. పెద్ద పనేం కాదు, ఒక గంట పడుతుంది. అభిషేకం గంటన్నర గంట పడుతుంటే హోమం ఒక గంట పడుతుంది. అది ఆదివారం అయినా సరే, అది చివరి రోజు పెట్టాలి. మీ వృత్తులకి ఇబ్బంది కలగజేయాలని కాదు. అలా ఎప్పుడు ధర్మం చెప్పదు. ధర్మం ఎవరికి హాని లేకుండానే ధర్మ సూక్ష్మాలు ధర్మాలు అన్నీ చెబుతుంది.
మొన్న మియాపూర్లో చేసాం.
కాబట్టి
మొన్న మియాపూర్లో చేసాం, రుద్రహోమం చేసాం.
ఓ మియాపూర్లో అందుకని కాబట్టి అటువంటి రుద్రహోమం కూడా జరుగుతూ ఉంటే ఆ ఆహుతి అగ్నం ప్రాస్తాహుతి సమ్యకు ఆదిత్యం ఉపతిష్టతే ఆదిత్యాజ్జాయతే వృష్టి వృష్టేరన్నం తతః ప్రజా అన్నాడు. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్య యజ్ఞ కర్మ సముద్భవ. కాబట్టి ఇదంతా కూడా మనం పూజ చాలా గొప్పది. అదే యాగానికి క్రతువుకి తేడా ఏంటి? యాగాలు చేస్తున్నాం, రుద్రయాగాలు చేస్తున్నాం. క్రతు శబ్దంతో ఏం చెబుతోంది? క్రతురిత్యక్షరద్వయం అని భాగవతంలో చాలా చోట్ల చెప్పాడు. క్రతువు అంటే ఏం చెబుతోంది? కాబట్టి అటువంటి పరమేశ్వరుడు, మీరు ఆరాధించేటువంటి పరమేశ్వరుడు మరి మేము కూడా ఏదో యథాశక్తిగా అగ్నిహోత్రము, వేద పారాయణం, మరి దేవతార్చన ఇవన్నీ కూడా అందరినీ కూడా విశ్వస్య కళ్యాణమస్తు మోస్తలే ధర్మో రక్షతి రక్షిత, అందరినీ కూడా కాపాడాలని చెబుతూ నేను ఇంతటితో ప్రసంగాన్ని విరమిస్తున్నాను. మరి తెలిసిందా, ఇంకా ఇంకా అనేక అనేక ప్రసంగాలు ఉన్నాయి. ఏం చేసినా తాత్పర్యం ఏంటంటే అందరూ మంచి మార్గంలో ఉండాలి, సన్మార్గంలో ఉండాలి, అందరూ దేవుని ఎందు దృష్టితో ఉండాలి. వయం దేవానాము సుమతౌ శ్యామ, సుమతౌ శ్యామ దేవానాం సుమతౌ, దేవతల యొక్క బుద్ధిలో మేము ఉండుగాక అని ప్రార్థిస్తూ హర హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ, స్వస్త్యస్తు. వాసుదేవ. చాలా
సంతోషం.
నిధనపతయే.
వామదేవ.